సుప్రీంకోర్టు న్యాయవాది, సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యుడు, అట్లాగే ఇంటర్నేషనల్ కార్మిక సంఘాల సమన్వయకర్తగా, కార్యదర్శిగా తను ఉన్నాడు. నిన్న రాత్రి 1:30కు ఆయన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ
వాయిస్ వినిపించదు.
అమరుడైందనేటటువంటి విషయాన్ని తెలియజేయడానికి దిగ్భ్రాంతికి గురైనటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి సంజయ్ సింఘ్వి గారు సుప్రీంకోర్టులో రావడానికి ఆయన తీవ్రమైనటువంటి కృషి చేసి ఉన్నాడు. ముఖ్యంగా మనం నినదిస్తున్నటువంటి ఏదైతే సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టులో తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు రావడానికి కూడా ఈయన సుప్రీంకోర్టులో కార్మికుల తరపున ప్రధాన భూమిక పోషించి కొట్లాడి సమాన పనికి సమాన వేతనం అనేటటువంటి తీర్పు ఇచ్చినటువంటి వ్యక్తి సంజయ్ సింఘ్వి. ఏదైతే మనము టీయూసీఐలో విలీనమవుతున్న సందర్భంలో హైదరాబాద్లో మన విలీన సభ చేసినాం. ఆ విలీన సభ చేసినప్పుడు ఈయన అక్కడికి వక్తగా రావాల్సిన టైంలో అప్పుడే క్యాన్సర్ వ్యాధి అనేది బయటపడి ఆయన రాలేకపోయినటువంటి పరిస్థితి. సుమారు ఇప్పటికీ 6 నెలలుగా ఆయన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ, క్యాన్సర్ వ్యాధితో యుద్ధం చేస్తూ చనిపోయినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందుకే ఇట్లాంటి నాయకుల్ని, ఆయన ఇంగ్లీష్ మాట్లాడితే అనర్గళంగా మాట్లాడేవాడు, హిందీ మాట్లాడితే అనర్గళంగా మాట్లాడేవాడు, చైనీస్ భాష, రష్యన్ భాష, ఇతర దేశాలలో చాలా భాషలు ఆయనకు వచ్చు. సుమారు 19-20 భాషలు ఆయనకు వచ్చి ప్రపంచ దేశాలంతా కూడా ఒక కార్మిక వర్గాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి పోరాటం చేయించడంలో ఆయన కూడా తన పాత్ర చాలా క్రియాశీలకంగా ఉందని కూడా ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే భారత విప్లవోద్యమంలో కూడా కాలమాన పరిస్థితులకు సిద్ధాంతాన్ని అన్వయించడంలో లేదా సిద్ధాంతాన్ని తయారు చేయడంలో, ఆ సిద్ధాంతాన్ని అమలు చేయడానికి అనేక రకాలుగా ఆయన కృషి ఉంది. ఆ కృషిలో భాగంగానే సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఒక 4 పార్టీ ఎంఎల్ పార్టీలను కలిపి ఒకే పార్టీగా నిర్మాణం చేయడంలో ఆయన పాత్ర చాలా ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సంజయ్ సింఘ్వి గారి మరణం ఏదైతే ఉందో అది కార్మిక వర్గానికి, పేద వర్గానికి, ప్రజలకు లేదా ఇంటర్నేషనల్ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి తీవ్రమైన లోటుగా భావించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మన టీయూసీఐకి ఒక జాతీయ కార్యదర్శి కోల్పోతే ఆ స్థానాన్ని భర్తీ చేసి ఆ స్థాయి పంచడం కూడా కష్టంగా కనపడతా ఉంది.
ముఖ్యంగా మన కార్మిక సంఘానికి తీవ్రమైనటువంటి లోటు ఉందనే సందర్భంగా కూడా మనం అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సంజయ్ సింఘ్వి గారికి నేను జోహార్లు తెలుపుతా ఉన్నాను.